హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మా మీద మీకు ఇంకా కోపం పోలేదా? ఎందుకంటే అప్పుడు వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే కామెంట్లు అయితే వచ్చేవి. ఇంటింటి రామాయణము చూసే మన సబ్స్క్రైబర్స్ అంతా ఎక్కడ వెళ్ళిపోయారు ఏంటి అనేది అర్థం కావట్లేదు. అయితే కోపంగా ఉన్నారన్నమాట. ఈ మధ్య వీడియో అయితే ఇంటింటి రామాయణంని లేట్ చేస్తున్నామని చెప్పేసి మా మీద ఇంకా కోపంగా ఉన్నారు, మా మీద అలిగారు. అందుకే వీడియో చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు కానీ కామెంట్ అయితే చేయట్లేదు అని అనిపిస్తుంది మాకు. వీడియో చూడండి, ఇంకా ఇంకా ముందు బాగుండబోతుంది. రాజాకు కోలుకుంటాడా ఏమన్నా అవుతుందా అనేది ఇంకో ఇంకో ఎపిసోడ్లో అయితే చూపించబోతున్నాము. ఈ ఎపిసోడ్లో కూడా చాలా మంచి ట్విస్టులు ఉన్నాయి. హరిత ఎంట్రీ అయ్యింది, మళ్ళీ శ్రీధర్ కూడా ఎంట్రీ అయ్యాడు. హాస్పిటల్కి శ్రీధర్ వచ్చి ఏం చేస్తాడు ఏంటి అనేది ఈ వీడియోలో ఉంది, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. పదండి మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరిన్ని మరిన్ని అని చెప్తున్నామంటే ఇంటింటి రామాయణమే ఇంకా ఇంకా బాగుండబోతుంది. మంచి మంచి ఎపిసోడ్లు అయితే తీస్తున్నాము, మీరైతే ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాము. అలగడం మానేయండి, ఇంకా వీడియో చూసి ఎంజాయ్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
మమ్మీ.
అవో శ్రీధరు ఎన్ని రోజుల తర్వాత మమ్మీ అని పిలుస్తుంటే నాకు కళ్ళల్లా ఆనంద బాష్పాలు వస్తున్నాయి. కోడల్ని అటు ఇటు పట్టి దూరం చేసింది నా కొడుకును. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మనస్ఫూర్తిగా మమ్మీ అని పిలిచిండు నా కొడుకు. ఆ బిడ్డ శ్రీధరు గీడున్నారా?
అమ్మా ఎందుకు బాధ ఎందుకు చెప్పు, నేను వచ్చినా కదా, ఏమైంది చెప్పు.
శ్రీకర్ గాడు పోయి హైదరాబాద్ అనే చేరిండు కొడుకు కోడలు. నువ్వు హరిత పోయి హైదరాబాద్లోనే చేరుతిరి. ఇక పిల్లగాన్ని కూడా మా దగ్గర లేకుండా చేస్తురి. ఇక బాధ అనిపించదారా చూసినప్పుడల్లా చేసినప్పుడల్లా మనిషికి? మిమ్మల్ని చూసుకొని బతుకుతున్నాం మేము ముసలల్లము. మీరందరూ పోయి హైదరాబాద్ చేరితే ఎవరిని చూసుకొని బతకలరా? వచ్చినప్పుడల్లా ఇట్లా మనసుకు బాధ అవుతుంది కొడుక.
అగో ఎప్పుడు వచ్చినావురా శ్రీధర్? ఆ డాడీ ఇంతకు ముందే వచ్చినుంటుంది డాడీ. కోడలు బుడ్డోడు మంచిగున్నాడ్రా? ఆ మంచిగున్నాడు డాడీ. సరే పో, తినబెట్టిపోవాడు ఎప్పుడు బయలుదేరిండో ఏంటో, తర్వాత ఏడ్చుకుంటా తీరిగ్గా కూర్చుందో గాని ముందు వాని కడుపుకేమన్నా పెట్టిపో.
సరే తింటావా మరి? హాస్పిటల్కి పోయి వస్తాంరా.
ఆ నేను టిఫిన్ చేసి వచ్చిన మమ్మీ, పద ముందు హాస్పిటల్కి వెళ్ళి ఆ రాజాని వలకరించొద్దాం, ఎలా ఉన్నాడు ఏంటి మరి, తెలుగులకు వచ్చిందా లేదా, పోయొద్దాం పద.
పదా మరి పోదాం.
అయ్యయ్యో లత ఇలా అయిపోయిందేంటి? రాజా కోమాలకు వెళ్ళిపోయింది అనగానే డీల పడిపోయింది. అయ్యో అందం ఏమైపోతుంది అలా నువ్వు టెన్షన్ పడుతూ ఉంటే.
లత,
ఏమైంది లత గారు? అసలు రాజా పరిస్థితి ఏంటి ఇలా అవుతుంది? ఆరు నెలలకు ఒకసారి ఏదో టెన్షను.
మా దురదృష్టమే ఏం బాలేదు, మాకు గాసారం చుట్టుకుంది శ్రీధర్, ఇట్లనే అవుతుంది. రాజా చాలా సీరియస్ గా ఉన్నాడని అంటున్నారు డాక్టర్లు. ఇరవై నాలుగు గంటలు గడిస్తే గాని ఏం చెప్పమన్నారు నిన్న. ఈ రోజు మాత్రం ఇంకా ఏం చెప్పలేదు. ఇరవై నాలుగు గంటలు కూడా గడిచిపోయింది కానీ ఏం చెప్పట్లేదు, భయం అవుతుంది నాకు.
బాధపడకండి లత గారు, ఏం కాదు. రాజాకు మంచి చేపించే బాధ్యత నాది కదా. ఆ, ఈ హాస్పిటల్ కాకపోతే ఇంకో హాస్పిటల్కి వెళ్దాం. నేను డాక్టర్తో మాట్లాడొస్తాను, మీరు కూర్చోండి, టెన్షన్ పడకండి.
ఏం బాధపడకే, శ్రీధర్ మాట్లాడతాడు ఊకో. నిన్న ఇరవై నాలుగు గంటలు గడిస్తే చెప్తామన్నారు కదా నర్సక్క, ఈ రోజైతే డాక్టర్ అసలు ఏం చెప్తలేడు. చూడమ్మా కొద్దిసేపు బాగండి అమ్మా, కొద్దిసేపు బాగండి అనుకుంటూ హడావుడిగా అటు ఇటు తిరుగుతున్నారు కానీ ఏం చెప్తలేరు నర్సక్క. రాజుకి ఏమైందో ఏమో, భయమైతుంది నాకు. కాలు కూడా చెయ్యి కూడా కదలపకుండా అట్లనే ఉన్నాడు మంచం మీద. నిన్నటి నుంచి చూస్తున్నాను, ఏం చెప్తలేరు. నా గుండెలు అదిరిపోయినట్టు అవుతున్నాయి నర్సక్క. శ్రీధర్ అడగడానికి పోయింది కదా, ఈ హాస్పిటల్ కాకపోతే ఇంకో దగ్గర తొలకపోతాము, మరి మీరేం చెప్తలేరు ఏంటి డాక్టర్ అని అడుగుతాడు నిలదీసి. ఊకో, నువ్వేం భయపడకు, ఏం కాదు, కూసో. ఏమన్నా తిన్నావా లేదా? గంగ వండి పంపించింది నర్సక్క, తిన్నా జరంతా రొట్టె తిన్నా. ఈ తిండిలో మన్నవాడ తిండి పోతుందా? ఆయనకు అట్లుంటే నేను ఎట్లా తినుకుంటూ ఉండాలి నర్సక్క? అడిగిన బిడ్డ డాక్టర్ని ఏమంటున్నాడు?
అడిగిన మమ్మీ, అయితే ఈరోజు వేరే డాక్టర్లు వస్తున్నారట, ఇంకా స్పెషలిస్ట్ ఇద్దరు, వాళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తారట. ఆ తర్వాత మనకి ఏదో ఒకటి క్లారిటీ ఇస్తారంట. ఈ రోజు నైట్ ఎనిమిది గంటల వరకు అయితే వెయిట్ చేయమని చెప్పారు.
మరి వాళ్ళతో కాకపోతే ఏదో ఒకటి చెప్పమంటే ఆ వేరే హాస్పిటల్ కన్నా దొలకపోతుంటాం కదరా, ఇట్లా పెట్టుకొని కూర్చుంటే ఎట్లా సీరియస్ అయితే? ఆ మంచిగానే ఉన్నారు ఈ డాక్టర్లు, పైసలు గుంజేది గుంజుతున్నారు, ఏది చెప్పరు.
అట్లా కూడా అన్నా మమ్మీ నేను, అబ్జర్వేషన్ లో ఉంచినాము, అలా తీసుకెళ్తే మరి మాకు సంబంధం లేదు ఏదన్నా అయినా కూడా అని అంటున్నారు. మరి మనం ఎలా తీసుకెళ్ళగలుగుతాం అలా?
మరి నువ్వేమంటావు లత, అబ్జర్వేషన్ లో ఉంచిన వాళ్ళని ఎట్లా తీసుకెళ్తారు? ఏమన్నా అయితే మా బాధ్యత లేదన్నారట, మరి ఉంచుదామంటావా ఈయనే?
ఉండని నర్సక్క, మరి డాక్టర్లు చూస్తున్నారు కదా, చూస్తున్నప్పుడు తీసుకొని పోతే మళ్ళీ మనం ఏమన్నా అయిందంటే మనల్ని అంటారు కదా. ఉండని కన్నా సేపు చూద్దాము, ఎనిమిది గంటల దాకా అంటున్నారు కదా, ఎనిమిది గంటల దాకా చూద్దాము.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏడుస్తుంటే కూడా ఎంత అందంగా కనిపిస్తుందో లత. అబ్బా, ఇలాగే చూస్తూ నిల్చొని ఉండాలనిపిస్తుంది ఇక్కడనే. మీకేమైనా టిఫిన్ తీసుకొస్తాను లత గారు, కూర్చోండి. అలా టెన్షన్ ఏం పడకండి, మంచిగా అవుతుంది రాజాకు. మనం మంచిగా అయిన తర్వాతనే ఇంటికి వెళ్తాంలే. ఆ, మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటానుగా. డాక్టర్తో అందరితో నేను మాట్లాడాను ఆల్రెడీ. మంచి డాక్టర్లను తీసుకొస్తున్నారట వాళ్ళు. వాళ్ళు చూసిన తర్వాత ఏదో ఒకటి చెప్తారులే మనకు. ఇప్పుడైతే అంతా ఓకేనంట. కానీ కొంచెం ఇక ఏంటంటే అబ్జర్వేషన్లో ఉంచిర్రు కాబట్టి బయటకు తీసుకెళ్ళొద్దు అని అంటున్నారు అంతే. మీరేమన్నా తిన్నారా లేదా? ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తానులే నేను బయటకు.
అవును శ్రీధర్, తిన్నదో లేదో తిన్నా అని చెప్తుంది కానీ ఇడ్లన్నీ ఏమన్నా తీసుకురా పోరా.
సరే మమ్మీ తీసుకొస్తా, నువ్వు కూసో లత దగ్గర.
ఓ మల్లక్క, యాడికోతున్నావు?
ఏడికిలే తమ్మి, నిన్న రాజాకు పాము ముట్టిందని హాస్పిటల్కి పోయిరు, ఎట్లుందని మళ్ళీ నర్సక్కని అడుగుదామా అని పోతున్నా.
అయ్యో అవునా, ఎప్పుడు జరిగింది?
మొన్న ఒరాలు చెప్తుంటే వాళ్ళ పొలంలోనే ఇక ముట్టిందంట తమ్మి, హాస్పిటల్కి తీసుకుపోయిరు రాముడు ఆ గోపన్న కలిసి. నర్సక్కకు నాకు వచ్చి చెప్పిండు, లత ఫోన్ లిఫ్ట్ చేస్తలేదంట అని ఏడ్చుకుంటా రాబడితే అయ్యో ఏమైందో అని మేము సీరియస్గా ఉన్నాడు అని చెప్పి పోయినాము. పోయేసరికి నిజమే సీరియస్గా ఉన్నాడు. ఇక ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పమన్నారంట. ఎట్లున్నదేమో పోరానికి, పాపం మంచోడు వ్యక్తి, ఏ మంచిగా నుండే దేవుడా, ఇక ఎట్లా అవుతుందో ఏమో అని రాత్రి నుంచి నాకు మనసులో మనసు లేదు. ఇక మళ్ళీ ఒకసారి అరుచుకొత్తాము ఇక అని పోతున్నా తమ్మి.
అయ్యో దేవుడా, ఇదేం ఆచారమో ఏమో వాడికి, ఒకటి కాకపోతే ఒకటి.
ఏమోదో ఏమో ఈ గాశార మన ఊళ్ళో గిట్ల చుట్టుకున్నది, వాని చుట్టే చుట్టుకున్నది. రాజా జర నయమవుతున్నాడు అనుకుంటే ఒకటి కాకుంటే ఒకటి పాపం కొడుకుకు. నువ్వు పోలేవు ఈరోజు గిర్ని కాడికి?
ఆ పోదామని ఇప్పుడు బుక్కెడు తిని కూసున్నా, గిర్ని కాడికి పోవాలి ఇక, పోకపోతే అయితా అదెక్క.
సరే తమ్మి, మరి నేను పోయి వస్తా, ఓసారి అయితే తెలుసుకుంటా.
తెలుసుకో మళ్ళా ఏదో ఒకటి నాకు చెప్పు, ఎట్లున్నాడు ఏం కథ. నేను కూడా మరి హాస్పిటల్ దాకా పోయొత్తున్నా, మరి గంత సీరియస్ ఉంటే తెలిసి రాకపోతే బాగుండదు కదా.
పోయి వస్తే పోయి రాపో మరి హాస్పిటల్ దాకా.
సరే మరి పొయ్యి వస్తా, పొయ్యి వచ్చినాకనే గిర్ని కాడికి పోతా. రాజకు ఏం కాశారము ఏమో పాపము, పొయ్యి అన్నత్తాం హాస్పిటల్ దాకా.
అమ్మా, ఏం చేస్తున్నవే?
ఏం లేదురా, ఊరికనే కూర్చునున్నా.
నీకు ఓ విషయం చెప్పాలే మమ్మీ.
ఏం విషయమో చెప్పు, ఎప్పటికో ఎత్తుకొని వస్తూనే ఉంటావు కదా, తల మీదకి టెన్షన్.
అవునమ్మా, ఇదైతే టెన్షన్ లాంటిదే. హరిత నిన్న ఇంటికి వచ్చిందని చెప్పాను కదా, పాప మీద మాత్రం నమ్మకం ఆమెకు లత పాపనే అని తెలిసింది. కానీ విషయం ఏంటంటే ఇంకో ట్విస్ట్ వచ్చి పడింది మమ్మీ. అయితే హరిత వాళ్ళ ఆ, ఆఫీస్లో పూజ అనే ఆమె ఉంది కదా, ఆమె నాకు క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట. ఆమె అంటుంది, హరిత మీ పాప కన్ఫామ్గా లత వాళ్ళ పాపనే అని చెప్పేసి కన్ఫామ్ అయిపోయింది, వాళ్ళని తీసుకెళ్ళి ఆ, మీ పాప దగ్గరికి వాళ్ళని తీసుకొని వాళ్ళ పేరెంట్స్ తీసుకొని వస్తుందంట, కేసు పెడుతుందంట, మీరు దొంగతనం చేశారంట కదా పాపని అని చెప్పి ఆ పూజ మేడం నాతో అన్నది మమ్మీ.
ఏం చేస్తావురా మరి, లేనిపోని తలనొప్పి తెచ్చుకున్నారు. ఆరు సంవత్సరాల నుంచి అయినా కూడా ప్రశాంతంగా లేరు, అవసరమారా మీకు?
నువ్వే ఎలాగైనా అది ఈ దారి నుంచి బయటపడేటట్టు ఒక ఉపాయం చెప్పు మమ్మీ, ఏం చేద్దాం అనేది.
నాకైతే మీరు చేసే విషయంలో నాకు అస్సలే ఇన్వాల్వ్ కాను నేను, ఎందుకంటే నాకున్న టెన్షన్లే మస్తుగా ఉన్నాయి. ఇప్పుడు సంజనకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, ఎత్తిపోతున్నాయి, ఏమైతుందో అర్థమైతలేదు. అదే టెన్షన్లో నేనుంటే నువ్వేమో ఆ, పాప గురించి పాప గురించి మొత్తం జీవితం అంతా పాప గురించే మాట్లాడేటట్టున్నావు. ఎక్కడైనా దంత దత్త తీసుకొని వచ్చినా కూడా మంచిగా ప్రశాంతంగా ఉంటారు. లీగల్గా తెచ్చుకోవాలి కానీ ఇట్లా దొంగతనం చేసి తీసుకొచ్చుకుంటారా?
అట్లా అనకు మమ్మీ, దేనికైనా ఒక దానికి పరిష్కారం ఉంటది కదా మమ్మీ. దానికి ఏదన్నా ఒకటి ఉండి ఉండొచ్చు, దానికి సమస్యకు పరిష్కారం ఉండంది ఉండదు మమ్మీ. చెప్పు ఏం చేద్దాం అనేది. డైరెక్ట్ పోయి వాళ్ళని కలిస్తే ఒక పని అయిపోతుంది కదా మరి.
ఏమైంది వీడు ఇట్లా నోరు తెరిచిండు? ఆ హరిత, ఇదేనా రావడం? రా రా కూర్చో. అవునా ఆంటీ, బాగున్నారా అందరూ? ఆ బాగున్నామమ్మా, మీరందరు బాగున్నారా? శ్రీధర్ బాగున్నాడా? బాబు కూడా? ఆ అందరం బాగానే ఉన్నామా ఆంటీ. విషయం ఏంటంటే మీతో డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడడానికనే వచ్చాను ఆంటీ. ఇంకా ఆ ముసుగులో దొంగ దొంగ దాపురం ఎందుకు, ఇంకా ముసుగులో గుద్దులాట అంటారు కదా, అలాంటి ఇంకా అవసరం లేదు. ఆ, మీ దగ్గర ఉన్న పాప ఎవరు చెప్పండి. ఏమండి మీరు నోరెందుకు అలా ఓపెన్ చేసి ఉన్నారు? దోమలు ఈగలు వెళ్తాయి. నేను విషయానికే వచ్చాను, డైరెక్ట్ విషయమే మాట్లాడతాను. మీరు ఇంకా షాకులు గీకులు అవసరం లేదు. ఏంటమ్మా విషయం చెప్పు. అదే ఆంటీ, మీ ఇంట్లో ఉన్న పాప ఎవరి పాపనో కాదు, మా అక్క కూతురు. అంటే నాకు అక్క లాంటిది, సొంత అక్కలాగా నన్ను ప్రేమగా చూసుకునే లతక్క రాజుబావల కూతురు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆపానంటే మీరు కూడా మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి మీ నుంచి ఆ పాపని ఎలాగైనా నిజం చెప్తారేమో, తీసుకెళ్ళిపోదాము, లతక్కకి ఇచ్చేద్దాము అని అనుకున్నాను. కానీ మీరు ఏమాత్రం ఎన్నిసార్లు నేను ఇంటికి వచ్చినా ఈ విషయం మాత్రం బయటకు ఎట్టట్లేదు. ఎన్నిసార్లు తప్పించుకోవాలని చూస్తున్నారు. మైథిలి గారు అయితే నా ముందుకే రావట్లేదు అసలు.
నేను ఎప్పుడు వచ్చినా కూడా దాగుడు మూతలు ఆడతారు. ఈ రూమ్లో ఉంటే ఆ రూమ్లోకి వెళ్తారు, ఆ రూమ్లో ఉంటే ఈ రూమ్లో ఉంటారు, అసలు ఇంట్లోనే లేదని చెప్తారు. ఎందుకు ఆంటీ అలా ఎందుకు చేస్తున్నారు చెప్పండి? ఆ తల్లి కడుపు కోతను ఎందుకు మీరు అలా ఇన్ని సంవత్సరాలు చెప్పకుండా ఉన్నారు? అలా కాదు హరిత, నేను ఆల్రెడీ కొడుకుకి కోడలికి ఈ విషయం చెప్తూనే ఉన్నాను. వేరే వాళ్ళ పాపని తీసుకున్న దత్త తీసుకోవాలి కానీ అలా దొంగిలించకూడదు అని చెప్తూనే ఉన్నానమ్మా. అయినా వీళ్ళు వినకుండా ఎక్కడి నుంచి తీసుకొచ్చారనే ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఇవ్వలేదమ్మా. నేనెందుకు అలాంటి పని చేస్తాను చెప్పు హరిత? నా గురించి నీకు తెలీదా? మీ మమ్మీకి కూడా తెలుసు నా గురించి, అడగండి ఒకసారి. మీ గురించి ఇన్ని రోజులు తెలిసే ఊరుకున్నాను ఆంటీ, నేను అడగకుండా మానేశాను. నా మనసులోనే పెట్టుకున్నాను, బయటకు కూడా మాట్లాడలేదా. పాప ఎవరి పాప అని అడుగుతున్నాను, వెళ్ళిపోతున్నాను అంతే. క్లారిటీగా తెలిసిన తర్వాతనే తెలుసుకుందామని ఊరుకున్నాను. కానీ తెలిసింది నాకు చాలా రోజుల క్రితమే తెలిసింది. కానీ అప్పటికైనా మీ నుంచి ఏమైనా ఆన్సర్ వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నాను ఆంటీ ఇన్ని రోజులు. కానీ వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది ఆంటీ ఇప్పుడు. ఆమె తండ్రి, ఆ పాప తండ్రి సావు బతుకులో ఉన్నాడు ఇప్పుడు.
అయ్యో, ఏమైందండి?
అయ్యో ఏమైంది ఇప్పుడు? అతనికి ఎలా ఉంది? ప్రాబ్లం ఏంటో చెప్పు. పాము గరిచిందంట ఆంటీ. వాళ్ళు వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉండగా ఓరం మీదనే పాము గరిచిందంట. నిన్న హాస్పిటల్కి తీసుకొచ్చిరంట సిటీకే. ఇప్పుడు సీరియస్గా ఉన్నాడంట. ఇంకా వాళ్ళ పరిస్థితి అలా ఉండంగా కూడా మీరు ఇలా పాపనివ్వకుండా ఇలా ఉంటే మాత్రం నాకు నచ్చలేదు ఆంటీ. వాళ్ళ పాపను వాళ్ళకి అప్పగిచ్చేస్తారా, లేదంటే నాకు అప్పగిస్తారా? నేను తీసుకెళ్ళి పాపని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టాలా చెప్పండి.
హరిత గారు వాళ్ళ డాడీకి బాగాలేదని అంటున్నారు కదా, ఇప్పుడే ఎందుకు మరి? కొంత రోజులు కానివ్వండి, మంచిగా అయిన తర్వాత తీసుకెళ్ళి ఇచ్చేద్దాం మనమే. ఆ, అందరి సమక్షంలో పాపని వాళ్ళకి అప్పగిచ్చేద్దామండి.
వద్దండి, అలా అనుకుంటూ పోతే చాలా రోజులు గడుస్తుంది. మళ్ళీ ఇప్పుడు అప్పగిచ్చేసేస్తే ఓ పని అయిపోతుంది. నేను కూడా వాళ్ళకి మాట ఇచ్చాను, మీ పాపని మీకు అప్పగిస్తానని చెప్పేసి. ఆ పాపను చూసైనా సరే వా రాజాకి తెలికిర వస్తుందేమో మరి. పాపనైతే తీసుకెళ్ళిపోతాను, తీసుకురాపోండి పాపని ఇక్కడ నాకు అప్పగించేయండి. ఇప్పటికైనా మారుండి, ఇద్దరు భార్య భర్తలు పాపని తీసుకొని రాపోండి, హరితకి ఇచ్చేసేయండి. ఇంకా అవసరం లేదు. ఊరికే ఏదో దొంగతనం చేసినట్టు మీ వల్ల నేను భయపడుంది కదరా. వెళ్ళు పాపని తీసుకురాపో.
అది కాదు మమ్మీ, ఒక్క నిమిషం.
అది ఇది ఏం లేదు, ఇంకా వెళ్ళు వెళ్ళి తీసుకురాపోనాడు. కూసో హరిత, టీ పెట్టుకొస్తా తాగు గాని తీసుకొస్తాలే పాపని, కూర్చోను. నీ ఆరోగ్యం ఓకేనా హరిత? ఇప్పుడు ఎన్ని నెలలు? ఆ ఓకే ఆంటీ, ఇప్పుడు ఐదు నెలలు. ఓ అవునా, మరి డ్యూటీ చేయడానికి ఇబ్బందిగా లేదా అమ్మా? లీవ్ పెట్టుకోవద్దా మరి? సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత పెట్టుకుంటా ఆంటీ.
ఓకే ఓకే, అంతా మంచిదేనా? మమ్మీ ఈ మధ్య నీకేమైనా ఫోన్ చేసిందా? మమ్మీ వాళ్ళకి ఇంకా నా మీద కోపం పోలేదు ఆంటీ. బాబు పుట్టినా కూడా వాళ్ళకి ఇంకా నా మీద కోపం పోలేదు. ఇప్పుడు పాపనో బాబు పుడితే ఇప్పుడైనా వస్తారో లేదో చూడాలా ఆంటీ. ఇప్పటిదాకైతే రాలేదు. అన్నయ్య వదిననే వస్తారు కానీ మమ్మీ డాడీ రారు. ఓ అవునా? దా తల్లి దా, ఎన్ని రోజులకమ్మా నిన్ను మనస్ఫూర్తిగా ఇలా చూస్తున్నాను.
ఆవిడ నీకు పిన్ని వరుస అవుతుంది, నీకు చాక్లెట్లు బిస్కెట్లు కొనిస్తుందంట, వెళ్ళు.
బొమ్మలు కొనిస్తారా బెట్ట నీకు? చిట్టి చిట్టి బొమ్మలు కొనిస్తానురా చిట్టి తల్లి. నా దగ్గర కూడా ఉన్నాయి బొమ్మలు, ఉన్నాయి, అన్ని టాయ్స్ ఉన్నాయి నా దగ్గర. నేను ఇంకా పెద్ద పెద్ద టాయ్స్ కొనిస్తాను నీకు. మాట్లాడే చిలుక కొనిస్తాను, డాగ్ కొనిస్తాను. రా పోదాం దానా.
ఆరు సంవత్సరాలు పెంచి ఇంత ప్రేమ పెంచుకొని పంపించాలంటే ఏదోలా ఉంది. దేవుడా, నాకు ఇలా ఉందంటే మైథిలికి ఎలా ఉంటుందో ఏమో. అది ఇంట్లో లేని టైంలో పంపించేస్తున్నాను పాపని, కానీ అది పద్ధతి కాదేమో.
మైథిలిని కూడా తీసుకురాకపోయారా? ఇద్దరి సమక్షంలో నేను పాపను తీసుకెళ్తున్నట్టుగా మీ దగ్గర ఇంకేదైనా ప్రూఫ్ సంతకం పెట్టమన్నా కూడా పెడతానండి.
మైథిలి లేదు మేడం, మైథిలి బయటకు వెళ్ళింది. వచ్చినాక అసలు పాపని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వదు. ఆమె లేనప్పుడే తీసుకొని వెళ్ళిపోండి మేడం, మళ్ళీ పెద్ద ఘోష నాకు నా భార్యతో.
నువ్వు తీసుకెళ్ళిపో హరిత, మళ్ళీ వచ్చిన తర్వాత మైథిలి పాపని ఇవ్వనివ్వదు, మళ్ళీ గోల గోల చేస్తుంది, ఏడుస్తుంది, ఇల్లంతా గందరగోళం చేస్తుంది. అట్లా ప్రేమ పెంచుకుంది మైథిలి. నువ్వు వెళ్ళిపోమ్మా, మళ్ళీ లేనిపోని తలనొప్పులు ఎందుకు? అయ్యో అదేలా కరెక్ట్ అవుతుందండి? మైథిలి గారు మీ కొడుకు ఇద్దరు ఉంటేనే వాళ్ళ సమక్షంలో తీసుకెళ్ళి వాళ్ళు అంగీకరిస్తేనే తీసుకెళ్తాను. ఆ సంవత్సరాలు పెంచారు కదా పాపని, అలా తీసుకెళ్లడం పద్ధతి కాదు కదండి. అయితే వచ్చి తీసుకెళ్తాను పాపని. మైథిలికి కూడా అన్నీ నచ్చ చెప్పి ఉంచండి. రేపు మార్నింగ్ వస్తాను మళ్ళీ నేను.